ఈరోజు ఉగాది రోజున నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండే బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాను ఇది తెలుగుదేశం పార్టీకి ఆల్రెడీ పంపించడం జరిగింది పత్రికాముఖంగా ఈరోజు తెలియజేస్తున్నాను గడిచిన నలభై ఐదు రోజుల నుంచి మొట్టమొదటిసారిగా ప్రస్ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ నిరంకుశ విధానాలు ఒక్క నియోజకవర్గంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై యాభై నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి సంవత్సరాల తరబడి పనిచేసిన వ్యక్తులను విస్మరించి బయట పార్టీల నుంచి ఈ పార్టీకి తీసుకోవడం టికెట్లు ఇవ్వడం ముఖ్యంగా డబ్బులు చేతులు మారినాయనే విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మొదటి నుంచి గడచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ జెండా మోసుకుంటూ ఈ పార్టీ కోసం పనిచేసిన నేను రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నియోజకవర్గంలో పార్టీ జెండాను మోసుకుంటూ ప్రతి గడపకు దొక్కి అన్ని కార్యక్రమాలు చేసి నన్ను కనీసమైనా ఒక్క మాట అయినా చెప్పకుండా కనీసము ఎవరైతే టికెట్లు ఆశిస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి కూడా ఒక సమన్వయం చేయలేని దుస్థితిలో ఈ పార్టీ ఈరోజు ఉండడం చాలా బాధాకరం మరి ఈ పార్టీ తీసుకున్న అన్ని విధానాలు కూడా ఒకసారి పరిశీలిస్తే ఎక్కడ కూడా ప్రజలకు సేవ చేసే పార్టీగా ఇది కొనసాగే పరిస్థితులు కనపడడం లేదు కేవలం ఒక ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఆర్టిఫిషియల్ హైప్ క్రియేట్ చేసి అధికారంలోకి వస్తాడము అని చెప్పి కొత్త కొత్త వ్యక్తులను కవ్వింపు చర్యలకు పాల్పొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని టికెట్లు ఇవ్వడం చాలా దారుణం చాలా సంఘటనలు ఉన్నాయి ఎంపీ అభ్యర్థులుగా మనం చూస్తే మాగంటి శ్రీనివాసుల రెడ్డి కానీ నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ పెంబసాని చంద్రశేఖర్ అని ఒక ఆయన విదేశాల నుంచి ఇప్పటికిప్పుడు సూట్ కేసు తీసుకొని దిగితే గుంటూరు పార్లమెంటు సీటు నెల్లూరు పార్లమెంటు ఒంగోలు పార్లమెంటు ఎక్కడ చూసినా కేవలం డబ్బులు ఉండే వాళ్ళకు ఈ పార్టీలో స్థానం ఉంది తప్పనిచ్చి డబ్బులు పార్టీకి పనిచేసే వాళ్ళకు క్రియాశీలంగా ఉండే కార్యకర్తలను గౌరవించే స్థితి పార్టీకి లేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతూ ఉంది అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిన అగత్యం ఈ రాయిచోటు ప్రజలకు లేదు అని చెప్పి నేను భావిస్తున్నాను మీరు నన్ను గమనించుంటారు గడచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిని ఎక్కడ కూడా మచ్చలేకుండా రాజకీయాలు చేసిన వ్యక్తిని పార్టీ ఈరోజు ఆదరించలేదంటే కనీసం గౌరవించే స్థితిలో కూడా లేదంటే ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు ఏ ఏ పరిస్థితిలో ఈరోజు ఈ పార్టీ ఉంది అని చెప్పి ఒక రాయిచోట్లో ఏడెనిమిది మందిని రెచ్చగొట్టి టికెట్లకు ప్రయత్నం చేయించినారు ఇంతమందిని కూర్చోబెట్టి కనీసం మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా అందరినీ కూడా ఎవరిని లెక్క చేయకుండా ఏకపక్షంగా ఒక నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరం అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలని భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సిపికి పని చేయాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది రేపు ఉదయం ఎనిమిది గంటలకు వినుకొండ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయన పార్టీ సభ్యత్వం తీసుకుంటున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది తెలుగుదేశం పార్టీలో చాలా సాంప్రదాయాలు వీళ్ళు మర్చిపోయినారు టికెట్లు ఇవ్వడము పార్టీలో అభ్యర్థులను పోటీ చేయించడం అనేది చంద్రబాబు నాయుడు గారి ఇష్టం ఆయన రా ఆయన పార్టీ ఆ పార్టీ ఆయింది కాబట్టి ఆయన ఎవరినైనా తెచ్చుకోవచ్చు అయితే ఇంతకాలం పనిచేయించుకున్న వ్యక్తులను కనీసం కూర్చోబెట్టి మాట్లాడటము మీరు గమనించుంటారు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ ఇక్కడ అభ్యర్థిని వాళ్ళు ప్రకటిస్తే రోజు వరకు ప్రతి పత్రికల్లో కానీ ఇంకో చోట కానీ నేను ఈ రాజకీయ ప్రస్తావనలు ఎక్కడా తీసుకురాలేదు కేవలం ఒక పార్టీని గౌరవించాలి కాబట్టి ఆ పార్టీ అధినేతను గౌరవించాలి కాబట్టి ఓపిక్గా కూర్చుంటే ఈరోజు వరకు కూడా కనీసం మనం కూర్చొని మాట్లాడుకున్నాము మనం ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోతాము ఒక తప్పు జరిగిందో ఒక రైట్ జరిగిందో లేకుంటే అతనే చాలా గెలవగల సత్తా ఉన్న క్యాండిడేటో కన్విన్స్ చేయాలనో నన్నొక్కనే కాదు నాతో పార్టీ కొత్తగా పార్టీలో చేరిన వ్యక్తులు ఎక్స్ఎమ్ఎల్ఏలు ఉన్నారు ఎవ్వరిని కూడా సంప్రదించకుండా కనీసం పార్టీ నుంచి రావాల్సి కొంతమంది వ్యక్తులు వచ్చి మాట్లాడే ప్రయత్నం కూడా చేయాలా ఆ ప్రయత్నం కూడా చేయకపోవడం ఇంకా బాధాకరం అంటే సాంప్రదాయాలు ఏమీ లేవు దీంట్లో కేవలం మేము అనుకున్నాం మా పార్టీ అబ్బా కొడుకుల మా ఇష్టం లోకేష్ది చంద్రబాబు నాయుడు ఇష్ట ప్రకారమే ఈ పార్టీ జరగాలి కానీ ఈ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కడా లేదు మాట్లాడే అవకాశం లేదు నేను ఎందుకు ఇది స్పష్టంగా అది చెప్తున్నానంటే వీళ్ళు ఇప్పటికే భద్రతా వలయంలో ఉన్నారు భద్రతా వలయం అంటే జెడ్ ప్లస్ కేటగిరీ ఇప్పుడు కొత్తగా జెడ్ కేటగిరీ ఈ జెడ్ కేటగిరీ జెడ్ ప్లస్ కేటగిరీ దగ్గరికి ఏ సామాన్యుడు పోయి మాట్లాడే పరిస్థితి లేదు ఏ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా మాట్లాడే పరిస్థితి లేదు అపాయింట్మెంట్లు అడిగితే ఇచ్చే పరిస్థితులు లేవు ఇంతటి దారుణమైన స్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉంది అందుకే ఈ తెలుగుదేశం పార్టీకి ఈ ప్రాంతంలో బుద్ధి చెప్పాలా వైఎస్ఆర్సీపీని గెలిపించాలని చెప్పి దృఢ సంకల్పంతో పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈరోజు నియోజకవర్గంలో నాతో పాటు ఉన్నవాళ్ళు ఎంతమంది ఉంటారు ఎంతమంది ఉండరు అనేది నాకు పెద్ద సమస్య కాదది నేను నా వ్యక్తిగతంగా నన్ను అభిమానించే వాళ్ళు కానీ నా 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 వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళు కానీ నేను పనితీరు నా పనితీరును చూసిన వాళ్ళు కానీ ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీడియా ద్వారా అందరినీ రిక్వెస్ట్ చేస్తుండను ఆలోచన చేయండి ఈరోజు ఇటువంటి నియంత పోకడలకు వ్యతిరేకంగా మనం పనిచేయాల్సిన బాధ్యత ఉందా లేదా ఎక్కడో చెప్తా ఉంటాడు ఎవరో ఆ కాన్స్టిట్యున్సీ చెత్తను తీసుకొచ్చి ఈ కాన్స్టిట్యున్సీలో వేశారు ఇక్కడ చెత్తే కదా అని ఈరోజు ఈ ఇక్కడున్న చెత్తలను ఎక్కడెక్కడ వేస్తున్నారో కూడా చంద్రబాబు నాయుడు వివరించి చెప్తే ఏ నియోజకవర్గాల్లో ఈయన చెత్తను ఎత్త ఎత్తపోయి వేసినాడు ఏ ప్రాంతం వాళ్ళు ఏ ప్రాంతంలో తీసుకుపోయి చేసినాడు కూడా ఆయన కూడా చెప్పాలి అది అది చెప్తే ఇంకా ప్రజలకు బాగా తెలుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం రాజకీయ పార్టీల్లో హామీలు అనేటివి ఏమి ఉండవు ఎందుకు హామీలు ఉండవు అంటే ఇది ఎన్నికల టైం ఎవరు అధికారంలోకి వస్తారు ఎవరు అధికారం లేకి రారు అనేది ప్రజల చేతల్లో ఉండే పని వైఎస్ఆర్సిపికి పని చేయాలా ఎలాగైతే తెలుగుదేశం పార్టీకి ఇరవై ఐదేళ్ళు పని చేసినానో కొద్ది సంవత్సరాలు వైఎస్ఆర్సిపికి పని చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను మిగతా విషయాలన్నీ పార్టీ చూసుకుంటుంది అది నా పరిధిలో లేని అంశం చంద్రబాబు నిర్ణయించిన అభ్యర్థి సరైన అభ్యర్థి కాదు అని చెప్పి నేను చంద్రబాబు చెప్పాను నేను కష్టపడిన వ్యక్తిని నాకు తెలుసు రాయచోటి ఈ రోజు పక్క పార్టీల్లోంచి వచ్చిన వ్యక్తులకు మీరు ప్రాధాన్యత ఇవ్వడం చాలా దారుణం ఇటువంటి వ్యక్తికి నేను సహకరించను అని చెప్పాను నా సహకారం నేను ఆ పార్టీకి అందించను అని కూడా చెప్పాను ఆయనతోనే స్పష్టంగా